నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ పార్లమెంటును కువైట్ రాజుగారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు రద్దు చేసిన విషయం అందరికీ తెలిసిందే. రద్దు చేసిన తర్వాత ఆయన కొత్త గవర్నమెంటుకు ఆమోదం తెలపడం జరిగింది. కొత్త ప్రధానమంత్రి మరియు క్యాబినెట్ మంత్రిమండలి అయితే ఏర్పాటు అవ్వడం జరిగింది. ఆ యొక్క మంత్రిమండలిలో ఉన్న సామాజిక వ్యవహారాల శాఖ మంత్రి అమ్దల్ హాల్ హువైలా గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, మంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత మహిళలు మరియు పిల్లల యొక్క సమస్యలు మరియు యువత సాధికారత నా యొక్క ప్రధాన లక్ష్యమని చెప్పేసి ఆమె వెల్లడించింది. కువైట్ దేశానికి సేవ చేయడానికి, కువైట్ రాజుగారి ఆదేశాలను అనుసరించడానికి నేను పనిచేస్తానని చెప్పి, అవినీతి ఫైళ్లను వెనక్కి తీసి అవినీతి లేకుండా కువైటు సమాజాన్ని నిర్మిస్తామని చెప్పి, మా యొక్క ప్రభుత్వంలో కొత్త కువైట్ను నిర్మించేందుకు కృషి చేస్తామని చెప్పి ఆమె వెల్లడించింది. ప్రస్తుతం కువైట్లోని ప్రభుత్వ రంగంలో ఎక్కడ చూసినా సరే అవినీతి ఎక్కువైపోయిందని చెప్పి, ఆ యొక్క అవినీతిని పారద్రోలేందుకు నా శాయశక్తులా నేను ప్రయత్నం చేస్తాను. కువైట్ రాజుగారు నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఆ యొక్క అవకాశాన్ని మేము ఉపయోగించుకొని కొత్త కువైట్ను నిర్మిస్తాము. ఆ యొక్క కొత్త కువైట్ ఎలా ఉండబోతూ ఉందంటే అవినీతి లేని పాలన, అవినీతి లేని సమాజం, అవినీతి లేని కువైట్ దేశంగా ఉండబోతూ ఉందని చెప్పి, రాబోయే రోజుల్లో కొత్త కువైట్ను కువైట్లో ఉన్న పౌరులు కానీ ప్రవాసులు కానీ చూస్తారని చెప్పి ఆమె వెల్లడించింది. అలాగే ప్రవాసులకు సంబంధించి కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటే బాగుంటూ ఉంది. ఎందుకంటే కువైట్లో ఉన్న ప్రవాసులకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ యొక్క సమస్యల పరిష్కారం కోసం కూడా కువైట్ ప్రభుత్వం పనిచేయాలని చెప్పి, అలాగే నూతన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.